హలో అండి, Pawan fans, mega fans celebrate చేసుకోవడానికి ఇంకొక రీజన్ దొరికింది. ఏంటి అనుకుంటున్నారా? మొత్తం వరల్డ్లో ఎవరి గురించి అన్నా ఎక్కువగా సర్చ్ చేశారు ఈ ఇయర్లో అంటే, ఎవరి గురించి అన్నా తెలుసుకోవాలి అని అనుకున్నారు మొత్తం దే ప్రపంచ ప్రజలు, దేశ ప్రజలు కాదు, అది ఎవరంటే ఆబ్వియస్గా మన పవన్ కళ్యాణ్. ఓకే, ఎందుకు అంటారా? వైసీపీని షేక్ చేసి పాతాళంకి తొక్కేసింది ఎవరు? పవన్ కళ్యాణ్. అవునా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. Yes or no? Next, even కూటమి గవర్నమెంట్ మన మహారాష్ట్రలో రావడానికి, బీజేపీ ఫామ్లోకి రావడానికి అగైన్ ఇక్కడ వర్క్ చేసింది ఎవరు? అగైన్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడైతే వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చాడో, I mean speeches అవన్నీ ఇచ్చాడో, ర్యాలీలో పాల్గొన్నాడు, అవన్నీ ఆ ప్లేసెస్లో అన్నిట్లో మన బీజేపీ గెలిచింది. అవునా? కూటమి B J P in the sense. Okay, then again బంగ్లాదేశ్లో ఇస్కాన్ వాళ్ళ మీద ఇంత సీరియస్ ఇష్యూ జరుగుతుంది, హిందూస్ మీద ఇంత అరాచకం జరుగుతుంది, దాని మీద మాట్లాడింది ఎవరు? పవన్ కళ్యాణ్. అవునా? అంటే ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ తీసుకొని మాట్లాడిండు, which is a great thing, right? ఇదంతా కాకుండా హార్వర్డ్ అనే యూనివర్సిటీ మీ అందరికీ తెలిసి ఉంటుంది, చాలా పెద్ద యూనివర్సిటీ. అక్కడికి ఈవెన్ చీఫ్ గెస్ట్గా వెళ్ళడం కాదు, ఈవెన్ స్టూడెంట్గా వెళ్ళడం కూడా చాలా కష్టం. అలాంటి ఒక ప్లేస్కి వెళ్ళి మన తెలుగు వాళ్ళని రీప్రజెంట్ చేసిండు, రైట్? స్పీచ్ ఇచ్చి అక్కడ ఎంతమంది మనుషులని గెలుచుకున్నాడు. అసలు అక్కడ నుంచి ఇన్విటేషన్ రావడమే చాలా గొప్ప విషయం, అందరికీ రాదు అది, అది అంత ఈజీ కాదు. ఇంకొకటి, నేను రియల్ హీరోని కాదు, నేను రియల్ హీరోని అని ప్రూవ్ చేసుకున్నాడు. ఎప్పుడు అనుకుంటున్నారా? అదే సీజ్ the ship, మీకు తెలుసు కదా. ఏమన్నా సంచలనమా? అన్నీ ఏదేదైతే స్టెప్స్ తీసుకుంటున్నారో పవన్ కళ్యాణ్, నిజంగా అవి చాలా గ్రేట్. నిన్న కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ని, ఐఏఎస్ ఆఫీసర్స్ని కూర్చోపెట్టి ఎంత నీట్గా నీట్గా స్వీట్గా వార్నింగ్ ఇచ్చారు, వాళ్ళ డ్యూటీస్ని వాళ్ళని గుర్తు చేశారంటే ఇక నేను మాటలో చెప్పలేను అనమాట. అంటే వాళ్ళని ఏదో బడా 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 తిట్టేలేదు, రెస్పెక్ట్ఫుల్ మాట్లాడలేదు, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళ డ్యూటీస్ ఏంటి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అని. అది పవన్ కళ్యాణ్ అంటే. ఏమంటారు మీరు? నేను చెప్పింది కరెక్టేనా? అయితే నాకు కమెంట్ చేసేయండి మరి.